నేను ఒక విజన్ని రూపకల్పన చేస్తే ఆ విజన్లో ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్ తీసుకుని బ్రహ్మాండంగా మీరు చూస్తే రెండు వందల్లో ప్రారంభించాడు నేను ప పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడులో ప్రపంచంలో ఇంటర్నెట్ రెవల్యూషన్ వచ్చింది ఆ ఇంటర్నెట్ రెవల్యూషన్ని అడ్వాంటేజ్గా తీసుకోవాలని ఐటీని ప్రమోట్ చేస్తే నేను ఆ సమయంలోనే ఐటెక్ సిటీ పెట్టి ఐటీని ప్రమోట్ చేశాను ఈరోజు ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఐటీ చేసి ఇటీవల ఓసారి అనిపిస్తుంది నేను కష్టాల్లో ఉన్నప్పుడు నేను జైల్లో ఉన్నప్పుడు మీరు పోరాటిన విధానం నా జీవితంలో ఎప్పుడూ మరచిపోలేం అంటే ఓసారి రాజకీయ నాయకులు అనుకుంటాం మనం పనిచేస్తే ప్రజలు మర్చిపోతాం అనుకుంటాం కానీ కానీ ఒక్కొక్కసారి ఏ విధంగా ప్రజలు స్పందిస్తారనేది నా జీవితంలోనే కాదు ఎన్ని జన్మలెత్తి మళ్ళీ తెలుగు వాడుగానే పుట్టాలనుకుంటున్నా ఈ జాతికి సేవ చేయాలని ఆలోచిస్తున్నాను అలాంటి బ్రహ్మాండమైన స్ఫూర్తిని మీరిచ్చారు అయితే ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు రెండు వేల సంవత్సరంలో తెలుగు వన్ డిజిటల్ ప్రయాణం ఈరోజు నాలుగు వందల ఛానల్స్ మొత్తం ఇప్పుడే చెప్పాడు ప్రపంచంలో ఏ దేశానికి పోయినా తెలుగు వన్ ఉంటుంది నేను గర్వపడుతున్నా గర్విస్తున్నా ఈరోజు మనం చూసినప్పుడు రవిశంకర్ యొక్క కృషిని పట్టుదలని ప్రతిభని అన్నింటికంటే ముఖ్యంగా నేను ఒక విజన్ పెట్టుకుంటే నా విజన్కి పేర్లగా ఇంకొక విజన్ తయారు చేసుకొని ఒక పెద్ద ఎంపైర్ తయారు చేసుకున్నాడు ఆ ఎంపైర్లో ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు